హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను ప్లెయిన్ జాకెట్ మీద blouse cutting ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను బ్లౌజ్ని. ఆ తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు మనం దీనినైతే ఖర్చు కోసం ఇక్కడ మనకి ఫోల్డింగ్ హ్యాండ్స్కి చివర మనకి ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకొని ఆ తర్వాత మనం ఈ చేతుల యొక్క కొలతని చూసుకొని మనం కట్ చేసుకోవాలి. మనకి చేతులు ఎంత పొడవు ఉంటుందో సేమ్ అంతే మనం దీనిని మెజరింగ్ తీసుకోవాలి. మనకి కుట్టుతో సహా ఇక్కడ మనకి వీడియోలో చూపించిన విధంగా కుట్టు దగ్గర ఒక ఘాటు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎక్స్ట్రా మనకి కుట్టేసుకోవడానికి ఇంకొంచెం పావించంతా పక్కకి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ ఖర్చు దగ్గర కాకుండా మనం కుట్టు వచ్చే విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ చేతుల పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉంది కాబట్టి మనం కుట్టు అలాగే మనకి కింద ఫోల్డింగ్ కోసం అన్నీ కలిపేసుకొని ఒక ఆరున్నర ఇంచుల వరకు అయితే హ్యాండ్స్ని తీసుకుంటున్నాను అన్నీ కలిపి. ఇక్కడ మనం ఈ చేతుల్ని ఒక ఇంచు మార్కి లోపలికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి, చివరి నుంచి లోపలికి వన్ ఇంచు వరకు. ఇక్కడ మనం ఇలా వన్ ఇంచు వరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం చేతులను అయితే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఈ చంక దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి కుట్టు అయితే ఏ దగ్గర ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం మార్కింగ్ని చేసుకోవాలి ఆ చంక కుట్టు దగ్గర. ఆ తర్వాత మనం ఇలా మెల్లిగా పైనుంచి కిందికి డౌన్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా మనం భుజం దగ్గర నుంచి చంక భాగం వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం వన్ ఇంచ్ వరకు లోపలికి ఎక్కడైతే తీసుకున్నామో అక్కడి నుంచే మనం డౌన్ అనేది చేసుకోవాలి. మనం అక్కడి నుంచి కాకుండా ఫస్ట్ ఎక్కడైతే మనం కొలత తీసుకున్నామో చివరికి జా ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే తీసుకోకూడదు. ఈ విధంగానైతే ఫస్ట్ ఈ మనకి ఈ హ్యాండ్స్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడైతే దీనిని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు కత్తెరని ఎప్పుడు కూడా స్ట్రైట్గానే పట్టుకోవాలి, క్రాస్గా పట్టుకోకూడదు. క్రాస్గా పట్టుకొని కట్ చేస్తే మనకి కింద ఉన్న క్లాత్ కూడా మనకి క్రాస్గా కట్ అయిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా స్ట్రైట్గానే పట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ కుట్టు ఎక్కడ వరకు ఉందో మనకి అది కూడా మెజరింగ్ అనేది తీసుకోవాలి. మనకి చేతులకు లూజ్ అనేది ఉంటుంది కదా, ఆ లూజు కుట్టు ఎక్కడి నుంచి ఉందో ఆ కుట్టుకి మనం ఇలా మార్కింగ్ అయితే తీసుకోవాలి ఒకటి. ఆ తర్వాత ఒక రెండు ఇంచుల వరకు పక్కకి ఖర్చు కోసం ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ని కూడా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి బ్లౌజ్కి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి ఖర్చు ఎంత కావాలో అంత తీసుకు తీసేసుకోవాలి. కుట్టు దగ్గర ఒక మార్కింగ్ తీసుకోవాలి. దాని పక్కకి ఇక్కడ మనం స్కేల్ ఉంటే మీరు స్కేల్తోనైనా ఇలా స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి కుట్టు దగ్గర నుంచి పక్కకి ఒక టూ రెండించుల మందం మనం ఖర్చు కోసం సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని పక్కనున్న ఎక్స్ట్రా బట్టని కూడా మనం కట్ చేసేసుకోవాలి. దానినైతే ఇది మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా కనుక మనకి మార్కింగ్ చేసుకుంటే, ఎప్పుడైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నానో రెండు కుట్లని, ఇప్పుడు మనం కుట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి భుజాల దగ్గర జాయింట్ కావాలి కాబట్టి కరెక్ట్ మధ్యలో వచ్చే విధంగా అక్కడ ఒక ఘాటు పెట్టేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ చేతుల యొక్క లోతు అనేది తీసుకోవాలి, మనకి ముందు వైపు జాయింట్ చేస్తాం కదా, అలా జాయింట్ చేసేటప్పుడు మనం ముందు వైపు లోతు అనేది తీసుకుంటాము. నార్మల్గా అయితే చాలామంది హాఫ్ ఇంచే తీసుకుంటారు. అది కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే అది కరెక్ట్గా సరిపోతుంది, కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి. ఇది వచ్చేసి నేను ట్వంటీ ఎయిట్ సైజ్ నడుం నా సైజ్ది కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మనం ముప్పావు ఇంచు వరకు, హాఫ్ ఇంచు కంటే కొంచెం ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మనం దీనిని మార్కింగ్ చేసుకొని ముప్పావు ఇంచు వరకు లోతునైతే తీసుకుంటున్నాము. మనము మధ్యలో భుజం దగ్గర జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర పక్కకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, భుజాల జాయింట్ దగ్గర నుంచి లోపలికి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టిన దగ్గర నుంచి మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ముప్పావు ఇంచు వరకు ఇలా లోతుని తీసుకోవాలి. మనం వన్ ఇంచు లోపలికి పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మాత్రమే ఈ చంక లోతుని తీసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా. ఈ విధంగా ఫస్ట్ లోపలికి డౌన్ చేసి ఆ తర్వాత ఇలా బయటికి మనం ఇక్కడ మనం కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి మనం ఇలా జాయింట్ వచ్చే విధంగా మనం కలిపేసుకోవాలన్నమాట ఈ లోతును అనేది. ఎప్పుడైతే ఈ విధంగా మనం ఇక్కడ ముందు వైపుకి అని అన్నట్టుగా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి గుర్తుండడం కోసం. ఇక్కడ మనం దీనిని కట్ చేయకూడదు, ఇప్పుడే కట్ చేస్తే మనకి ముందు వెనకాల కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకనే మనం ఇలా మార్కింగ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత మనం కుట్టేటప్పుడు మాత్రమే ఈ హాఫ్ ఇంచ్ లోతుని కట్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం వెనకాల వైపు కూడా సేమ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక భుజాల దగ్గర నుంచి వన్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత మనం ఈ కార్నర్ మనకి కరువు ఉంది కదా, ఆ కరువు నుంచి ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా గుర్తు పెట్టుకొని ఇలా చిన్న మనకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక పావు ఇంచు మందం మాత్రమే ఈ వెనకాల లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా మధ్యలో, ఈ విధంగా మనకి మధ్యలో నుంచి మాత్రమే ఇలా పావించు మందం ఎక్స్ట్రాగా కాకుండా పావించు వరకు మాత్రమే చిన్నగా ఇక్కడ మనం ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఈ విధంగా మనం కుట్టు మార్కింగ్ ఉంది కదా, ఆ కుట్టు మార్కింగ్కి ఈ విధంగా కలిపేసుకోవాలి. చాలా చిన్నగా మనం పావించు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. మనకి చేతులు అనేవి లేపేటప్పుడు కనిపించదు, కానీ కింద డౌన్ చేసినప్పుడు కొంచెం అనేది మనకి ముడతలు అనేది కనిపిస్తుంది కదా, అది కూడా కనిపించకుండా మనం ఈ హాఫ్ పావు ఇంచ్ అంతా మనం లోతుని తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి దీనినైతే ఒక పక్కకు పెట్టేసుకోవాలి చేతులని. వెనకాల వైపు మాత్రమే మనం ఈ చంక లోతుని తీసుకోవాలి. ముందు వైపుది మార్కింగ్ చేసుకొని అలానే పెట్టేసుకోవాలి, కట్ చేయకూడదు. ఇప్పుడే కట్ చేసేస్తే మనకి వెనకాల ముందు అనేది ఏది తెలియక మనం జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి మనం దీనిని ఈ విధంగా మార్కింగ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే నేను వెనకాల భాగంని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను, కాకపోతే అది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ది. మనకి ఏ బ్లౌజ్ అయినా సరే మనకి బ్లౌజ్ కొలతతోనే తీసుకుంటున్నాం కాబట్టి అన్నీ ఒకటే విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫాలో అయితే సరిపోతుంది. కింద ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి మనం. ఒక పావించు మందం మనకి బట్ట కనుక క్రాస్ ఉంటే కనుక ఇలా పావించు మందం తీ ఎక్స్ట్రా తీసుకొని దాన్ని స్ట్రైట్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. మనకి బట్ట సమానంగా ఉంటే ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం నడుము వెనకాల కుట్టు కోసం నేను ఒక హాఫ్ ఇంచు వరకు అయితే ఈ విధంగా బట్టని వదిలేసుకుంటున్నాను కుట్టు కోసం. బ్యాక్ సైడ్ మనకి నడుము అనేది లోపలికి మలుస్తాం కదా నడుము పట్టి, అవి అలా మలచడం కోసం ముందుగానే ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం నడుముని ఈ విధంగా కొలుచుకోవాలి. వెనకాల భాగంని వెడల్పు ఎంత ఉందో అనేది మనం ఈ విధంగా కొలుచుకొని బ్లౌజ్తోనే ఈ విధంగా కొలుచుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా నేను బ్లౌజ్తోనే కొలత చేసేసుకున్న తర్వాత మళ్ళీ టేప్తో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి నడుము లూజ్ ఎంత ఉంది అనేది కూడా కుట్టు దగ్గరని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక దగ్గర కూడా లూజ్ ఎంత ఉంది అనేది చూసేసుకొని చంక కుట్టుని కూడా మనం ఈ విధంగా కుట్టు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకొని దీనిని కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి చంక దగ్గర. అలాగే మనకి చంక లోతు ఎంత ఉండాలి ఖర్చు అనేసి ఇక్కడ మనం కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా కలిపేసుకొని పక్కకి ఒక రెండించుల మందం ఎక్స్ట్రాగా ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు మార్కింగ్లని చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ టేప్తో నేను నడుము యొక్క లూజు ఎంత ఉంది అనేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది వచ్చేసి తొమ్మిదిన్నర వరకు వెడల్పు అనేది ఉంది. మనకి ఖర్చు అవన్నీ కలిపి పది వరకు ఉంటుంది. నేను దీనిని అయితే వెడల్పు వచ్చేసి పది వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కింద కూడా చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు కావాలంటే మీరు కొంచెం ఎక్స్ట్రాగా అయినా తీసుకోవచ్చు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు. ఇక్కడైతే నేను వెడల్పు వచ్చేసి పది మాత్రమే తీసుకుంటున్నాను ఖర్చుతో సహా కలిపి. ఈ విధంగా పది తీసుకున్న తర్వాత మనం ఈ నడుము సైజ్ వచ్చేసి twenty eight thirty two chest size loose అనమాట. ఈ కొలతతో కట్ చేసి చూపేమని కామెంట్లో మనకి అడుగుతున్నారని ఈ విధంగా నేను ఈ బ్లౌజ్ని కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకి బ్లౌజ్ది ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే సైజుతో మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం కుట్టు కోసం ఒక పావు ఇంచు మందం కొంచెం ఎక్స్ట్రాగా తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం జాకెట్ యొక్క పొడవు, మనకి బ్యాక్ సైడ్ జాకెట్ యొక్క పొడవు ఎంత ఉందో బ్లౌజ్కి అదేవిధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి దీనికి ఒక ఫోర్టీన్ అండ్ హాఫ్ ఏమో ఉంటుంది బ్లౌజ్ది. మనకి కుట్టు కోసం లోపల ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రాగా మనకి బ్లౌజ్కి ఏ విధంగా అయితే కుట్టు ఉంటుందో సేమ్ అదే కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. మనం బ్లౌజ్ కొలతతోనే తీసుకుంటున్నాం కాబట్టి బ్లౌజ్తోనే మనం ఈ విధంగా మార్కింగ్ని చేసేసుకోవాలి ముందే. ఎప్పుడైతే మనం బ్యాక్ నెక్ యొక్క మనకి షోల్డర్ అనమాట, ఇక్కడ నేను రెండున్నర ఇంచుల వరకు తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ మనకి కొంచెం డీప్గా కావాలి అనుకుంటే త్రీ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. త్రీ ఇంచెస్ తీసుకుంటే కొంతమందికి భుజాలు జారే అవకాశం ఉంది కాబట్టి రెండున్నరనే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళైతే రెండు ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం భుజాలు అనమాట, షోల్డర్స్ని మూడు ఇంచుల వరకు తీసుకోవాలి. మూడు ఇంచులు షోల్డరు, అలాగే మనకి నా బ్యాక్ నెక్ ఒక డీప్ వచ్చేసి రెండున్నర మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ తీసుకుంటే మనకి భుజాలు జారిపోతాయి కాబట్టి రెండున్నర ఇంచులు సరిపోతుంది. ఇక్కడ మనకి చంక లోతు ఆరు ఇంచులు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఏ సైజు వారికైనా సరే మనకి ఆరు ఇంచులు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ స్కేల్ ఉంటే స్కేల్తో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. నేను టేప్తోనే ఈ విధంగా మనకి క్రాస్ ఎక్కడ రాకుండా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకి బ్లౌజ్కి మనకి ఇక్కడ పొడవు అనేది ఎంత వచ్చిందో చంక దగ్గర నుంచి కిందికి ఆ పొడవునే తీసుకోవాలి. ఇక్కడ మీకు స్ట్రైట్గా కనుక ఈ విధంగా మనకి చంకలోతు సిక్స్ వచ్చింది కదా, ఆ సిక్స్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా మనకి ఇలా ఒక మార్కింగ్ అనేది తీసుకోండి. ఈ విధంగా కొంతమందికి వస్తుంది, కొంతమందికి ఇలా క్రాస్గా వస్తుంది. ఎందుకంటే మనకి ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాక మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసం ఇలా నేను ముందే బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే కొలతను తీసుకుంటున్నాను. కొంతమందికి స్ట్రైట్గా కనుక వస్తే మీరు స్ట్రైట్గానే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చంక లోతుని తీసుకోవాలి. చంక లోతు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంక దగ్గర మనకి ఎక్కువ తక్కువ అటు ఇటు కాకుండా మనం ఎక్స్ట్రాగా తీసుకున్న మనకి ముడతలనే వచ్చేసి కాబట్టి మనకి షోల్డర్ దగ్గర నుంచి లోపలికి రెండు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ మనకి కుట్టు కోసం మేము ఆల్రెడీ ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు దగ్గరికి ఈ విధంగానైతే ఈ టూ ఇంచెస్ మనం లోపలికి మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ విధంగా చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటూ మనం దీనిని ఇక్కడ ఈ కుట్టు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా ముందే, ఇక్కడ దీనిని ఈ విధంగా కలిపేసుకోవాలి క్రాస్గా. ఇది మనకి ఈ విధంగా క్రా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బ్లౌజ్కి ఇక్కడ క్రాస్గా వచ్చింది కాబట్టి క్రాస్గానే తీసుకుంటున్నాం. కొంతమందికి స్ట్రైట్గా వస్తే స్ట్రైట్ దగ్గరికి ఈ లోతుని కలిపేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం బ్యాక్ నెక్ని ఈ విధంగా రెండున్నర ఇంచులు లోపలికి కరెక్ట్గా ఉండే విధంగా మనం లోతు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పలకగల్లనే తీస్తున్నాను కాబట్టి ఈ విధంగానే పెట్టుకున్నాను. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే రౌండ్ గల్ల అనేది కొంచెం డీప్గా రాకుండా కొంచెం తక్కువ రావాలి అనుకుంటే వన్ ఇంచు ఇలా మార్కింగ్ లోపలికి తీసేసుకోవాలి. లోతు అనేది తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసేసి రౌండ్గా ఇలా మనం గల్లని చేసేసి తర్వాత ఇలా చివరికి మనం కలిపేసుకోవాలి. పలక గల్ల కావాలి అనుకుంటే వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగానే పెట్టేసుకుంటే సరిపోతుంది. రౌండ్ గల్ల కావాలి అనుకుంటే మనం పలక గల్ల దగ్గర నుంచే రౌండ్ని కూడా తీసుకోవచ్చు. అలా తీసుకుంటే మనకి వెనకాల భాగం అనేది ఎక్కువగా ఓపెన్గా కనిపిస్తుంది కాబట్టి అలా చేయకుండా ఈ విధంగా మనం కొంచెం లోతు తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఓపెన్ ఎక్కువ వేసుకొని బ్లౌజ్ వేసుకునే వాళ్ళకి. ఎప్పుడైతే మనం ఈ విధంగా కొలతను తీసుకొని మెల్లిగా మనం కత్తెరని స్ట్రైట్గానే పెట్టుకొని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. మనకి ఖర్చు కోసం కావాలి అనుకుంటే కుట్టు కోసం ఒక పావు ఇంచు అంతా కొంచెం ఇలా మనం పక్కకి కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు కరెక్ట్గా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను కొంచెం క్రాస్గా ఏ విధంగానైతే మార్కింగ్ చేసుకున్నానో సేమ్ అదే విధంగా దీనినైతే నేను కట్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర అటు ఇటు కొంచెం ఎక్కువగా తీసుకున్నా కూడా మనకి భుజాలు జారే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకుంటే రౌండ్ నెక్ అనేది బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మనం ఇందాక చూపించిన విధంగా కొంచెం లోపలికి కరువు తీయకుండా మనం దీనిని ఇలా రౌండ్గా షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఓపెన్గా వస్తుంది బ్యాక్ నెక్ అనేది. ఇప్పుడైతే మనం చేతులు అలాగే వెనుక భాగం అనేది కట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి ముందు వెనకాల భాగం సైజ్తో ముందు వైపు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, దానిని కొలతగా తీసుకుని మనం ముందు భాగంని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా మనకి చివరి నుంచి ఇలా బట్టని సాగే విధంగా ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం ఇది క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా సాగే విధంగా ఉంటేనే మనకి క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ కార్నర్ దగ్గర నుంచి దగ్గర నుంచి బ్లౌజ్ని ఈ విధంగా మనకి కరెక్ట్గా సరిపోయే విధంగా మనకి నెక్కి కరెక్ట్గా వచ్చే విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగానైతే మీరు బట్టని పెట్టేసుకుని చుట్టూ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ వెనకాల భాగం అయితే ఏదైతే కట్ చేసుకున్నామో సేమ్ దాని కొలతనే ఇలా రౌండ్గా మనం ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా సేమ్ అదే కొలతతో మనం దీనినైతే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసిన తర్వాత వెనకాల పార్ట్ని క్లాత్ని తీసేసి ఇప్పుడు ఫస్ట్ మనం నెక్కునైతే తీసుకుంటున్నాము కొలత. ఈ నెక్కు యొక్క మనకి భుజాల దగ్గర జాయింట్ ఉండదు కదా, ఆ జాయింట్ యొక్క కుట్టు కూడా మనకి లోపలికి బ్లౌజ్ లోపలికి వచ్చే విధంగానే దీనిని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాము కదా, ఆ గీత మీద నుంచి ఈ విధంగానైతే మనం గల్లని పెట్టేసుకొని మనకి కొలతని తీసుకోవాలి. ఎక్కువ డీప్ లేకుండా ఈ విధంగా మనం గల్లని కొలత తీసేసుకొని ఇక్కడ మనం చివరికి బ్యాక్ నెక్కి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనకి ఎక్కువ డీప్ కావాలని అనుకుంటే మీకు కొంచెం అంత తీసుకోవచ్చు. మనకి ముందు వైపు ఎక్కువ డీప్ తీసుకుంటే మనకి వెనకాల వైపు డీప్ ఎక్కువ తీసుకోకూడదు. ముందు వైపు డీప్ తక్కువ తీసుకొని వెనకాల వైపు తీసుకుంటే మనకి బాగుంటుంది, భుజాలు జారకుండా. ఇప్పుడైతే ఫస్ట్ మనం ముందు భాగం ఛాతీ భాగం యొక్క క్రాస్ కటింగ్ ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి నాలుగో హుక్స్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కుట్టుతో సహా లోపలికి వచ్చే విధంగా మనం ఇలా నాలుగో హుక్స్ల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ జాకెట్ యొక్క కొలతతో మనం తీసుకున్నాం కదా, కుట్టు ఏ విధంగా వచ్చిందో రెండు ఇంచులు సైడ్కి పక్క ఖర్చు వదిలేసి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని ముందు వైపు కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ముందు వైపు కూడా ఒక హాఫ్ ఇంచు వరకు మనకి చంక లోతు అనేది తీసుకోవాలి, ముడతలు రాకుండా ఉండడం కోసం. ఇక్కడ హాఫ్ ఇంచు మందం లోపలికి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం భుజాల దగ్గర నుంచి ఒక రెండించులు లోపలికి ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం రెండించులు మార్కింగ్ తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచే మనకి లోపల చంక లోపల లోతు అనేది తీసుకోవాలి. భుజం దగ్గర నుంచి కాకుండా రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచు మందం లోతు ఉండే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెం లోపలికి వెళ్ళేసి ఆ తర్వాత ఈ విధంగా కుట్టు మనకి లూజ్ కొలత కుట్టు దగ్గరకు వచ్చేసరికి ఇలా కొంచెం బయటికి వచ్చేసి జాయింట్ చేసేసుకోవాలి. దీనిని ఈ కుట్టుకి మనం కలిపేసుకుంటే సరిపోతుంది. కొలత కుట్టుకి ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం ముందు వైపు పొడవు అనమాట, ఛాతీ యొక్క పొడవు ఎంత ఉండాలి అనేసి ఈ విధంగా మనం మెజర్ తీసుకోవాలి. మనం కుట్టుతో సహా లోపల వచ్చే విధంగానే దీనిని కొలత తీసుకోవాలి, కుట్టు బయట వచ్చే విధంగా తీసుకోకూడదు. ఈ విధంగా మనం ఈ ఛాతీ మనకి ఎక్కడైతే జాయింట్ ఉంటుందో మనకి షేప్ పట్టి అనేది అక్కడ మనం దీనిని జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి నాకు twelve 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 and half వరకు ఉంటుంది. ఏ సైజ్ వారికైనా సరే ట్వెల్వ్ అండ్ హాఫ్ నుంచి థర్టీన్ ఇంచెస్ వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇదైతే ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ చూడండి మనకి బ్లౌజ్ ఈ విధంగా ఈ విధంగా ట్వెల్వ్ అండ్ హాఫ్ తీసేసుకోవాలి మార్కింగ్. కొంతమందికి పొడవు అనేది థర్టీన్ ఇంచెస్ కూడా ఉంటుంది. థర్టీన్ ఇంచెస్ వచ్చినా పర్లేదు, మీరు తీసుకోవచ్చు మీకు బ్లౌజ్ యొక్క కొలతని బట్టి. మరీ ఎక్కువ తీసుకోకూడదు. థర్టీన్ నుంచి ట్వెల్వ్ అండ్ హాఫ్ ట్వెల్వ్ వచ్చినా పర్లేదు. ఆ సైజులో తీసుకుంటే మనకి ముందు షేప్ అనేది కరెక్ట్గా స్టిఫ్గా వస్తుంది, మనకి కింద డౌన్ అవ్వకుండా. ఇప్పుడైతే మనం ఇటువైపు ఈ షేప్ పట్టి యొక్క కొలతను కూడా తీసేసుకోవాలి, చంక భాగం సైడ్ కూడా. ఇక్కడ మనం ఈ షేప్ పట్టి ఉంది కదా, షేప్ పట్టి యొక్క జాయింట్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇది కూడా మనకి పొ పొడవు అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా కూడా ఒకసారి కొలత తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం ఇలా కొలతను తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనకి కొంచెం క్రాస్గా రావాలి అనుకుంటే ఒక పావించు మందం కొంచెం పైనకి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం పైనకి ఇలా క్రాస్ అనేది తీసేసుకొని మనం దీనిని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. క్రాస్ లేకపోయినా ఈ విధంగా అయినా క్రాస్ వస్తుంది, కాకపోతే ఇది కొంచెం ఎక్కువ క్రాస్ ఉండే విధంగా కావాలనుకుంటే ఒక పావు ఇంచు మందం పైనకి ఇలా క్రాస్ అనేది తీసేసుకొని మనం షేప్ పట్టి భాగంలో ఈ విధంగా క్రాస్ని తీసుకుంటే కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చంక భాగంలో లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు దగ్గర నుంచి ఈ విధంగా మనం దీనిని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కత్తెరని చెప్పాను కదా, ఎప్పుడైనా సరే స్ట్రైట్గానే పట్టుకోవాలి. ఇక్కడ మనం ముందు భాగంలో కొంచెం డీప్ కావాలంటే డీప్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే మనకి భుజాలు అనేవి ఎక్కువగా జారుతుంటాయి. కొన్ని బ్లౌజులు పొడవు సైజ్ తీసుకున్నప్పుడు మనం ఈ విధంగా డీప్ నెక్ కాకుండా కొంచెం ఇక్కడ ఆరు ఇంచుల వరకు ఆరు ఇక్కడ మనకి ఆరు నుంచి ఏడు ఇంచుల వరకు ఉంటుంది ఈ నెక్ అనేది ముందు వైపు. చూసారు కదా, ఇక్కడ వీడియోలో నేను చూపించాను. మొత్తం కలిపి ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది నాకు.
ఇక్కడ నేను క్రాస్ తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు మందం పైనకి ఈ విధంగా క్రాస్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా క్రాస్ని కట్ చేసేసుకోవాలి. మనం ముందు పార్ట్ కూడా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనం కుట్టు కోసం పెట్టుకున్నాం కదా, కొలత కుట్టు దగ్గర ఒక మార్కింగ్ తీసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా దానిపైనకించి కుట్లు అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను మనకి ఛాతీ ముందు వైపు కరెక్ట్గా రావడం కోసం. ఇక్కడ టేప్తో అయితే మూడు ఇంచులనే తీసుకోవచ్చు. మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ మీకు ఫింగర్స్తో కావాలి అనుకుంటే ఫస్ట్ చూపించిన విధంగా నాలుగు ఫింగర్స్తో పెట్టుకొని మనం మార్కింగ్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనం పైనుంచి ఇలా మధ్యలోకించి ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. షోల్డర్కి మనం మూడు ఇంచులు తీసుకున్నాం కదా, మూడు ఇంచుల మధ్యలోకించి ఇలా విధంగా మార్కింగ్ తీసుకొని కింద నుంచి రెండున్నర ఇంచుల వరకు మనం ఇక్కడ మనం పైనకి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ షేప్ పట్టి షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి. స్టిఫ్గా మనకి కిందికి డౌన్ అవ్వకుండా షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే రెండున్నర ఇంచుల వరకు పైనకి ఇలా ఒక మార్కింగ్ తీసుకొని ఇందాక తీసుకున్నాం కదా, ఈ విధంగా ఈ మార్కింగ్కి ఈ విధంగా అయితే మనం మెల్లిగా కలిపేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మనకి సమానంగా వచ్చే విధంగానే మనం అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మనం ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ మీకు కొంచెం షార్ప్గా కాకుండా కొంచెం డౌన్గా కావాలి అనుకుంటే కొంచెం మనకి షార్ప్ ఇది కొట్టు వేసుకునేటప్పుడు కొంచెం ఒక పావించు వదిలేసి లోపలికి వేసుకుంటే మనకి షేప్లు అనేవి ఇలా థిక్గా కాకుండా కొంచెం లోపలికి డౌన్ అనేది వస్తుంది. మనకి షేప్లు అనేవి కరెక్ట్గా షేప్ పర్ఫెక్ట్గా స్టిఫ్గా రావాలి అనుకుంటే మనకి ఈ విధంగా రెండున్నర ఇంచులు తీసుకొని మనం కొలతను అనేది తీసేసుకోవాలి. ఇక్కడ మనం ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలోకించి ఈ రెండింటి క్లాత్ మధ్యలో ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. అటు ఇటు కాకుండా మధ్యలో నుంచే మనం రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. ఇటువైపు కూడా చిన్నగా మనం ఈ విధంగా గీతలను అయితే వేసుకుంటున్నాము కుట్టు కోసం. ఇది ఉక్సుల పట్టి సైడ్ కాబట్టి కొంచెం సన్నగా వేసుకున్నా పర్లేదు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మనం ఇక్కడ చంక భాగం సైడ్ కూడా రెండున్నర ఇంచులు గ్యాప్తోనే వేసుకోవాలి క కుట్టు అనేది. ఈ విధంగా మనకి ఎటు చూసినా కూడా రెండున్నర ఇంచులే రావాలి. మనకి కింద నుంచి డౌన్ నుంచి తీసుకున్నా కూడా మనకి ఉక్సుల పట్టి దగ్గర నుంచి తీసుకున్నా కూడా రెండున్నర ఇంచుల దగ్గరనే మనకి మూడు కూడా సమానంగా ఉండే విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి ము ముంగట షేప్ షేపులు అనేవి కరెక్ట్గా మనకి వస్తుంది.
ఈ విధంగా మనం రెండు వైపులా కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి ముందు భాగంకి. ఆ తర్వాత ఇప్పుడు నేను షేప్ పట్టిని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకి పాత బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే కొలతతో మనం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇది వచ్చేసి మూడు ఇంచుల వరకు ఉంది. ఇది ఉక్సులు పట్టి సైడు మూడు ఇంచులు ఉండే విధంగా తీసుకోవాలి. ఒక సైడు ఎక్కువ ఉంటుంది ఉక్సులు పట్టి సైడు, అలాగే మనకి చంక భాగం సైడు తక్కువ ఉంటుంది, రెండు రెండున్నర ఇంచుల వరకు ఉంటుంది. సో ఇక్కడ మనం చంక భాగం సైడు రెండున్నర ఇంచుల వరకు ఉండే విధంగా తీసుకోవాలి. కొంచెం మనం కుట్టు కోసం కూడా తీసుకోవాలి కాబట్టి ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా చూసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది పొడవు వచ్చేసి పది వరకు ఉంటుంది. ఇక్కడ మనం టేప్తో కూడా ఒకసారి మెజరింగ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను టేప్తో అలాగే బ్లౌజ్తో కూడా రెండు విధాలుగా మనం మెజరింగ్ తీసుకొని ఈ విధంగానైతే మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇక్కడ నేను ఒకసారి ఈ విధంగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మనకి బ్లౌజ్ కట్ చేసిన తర్వాత కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఉండటం కోసం ముందు భాగంని అలాగే వెనకాల భాగంని ఇలా మనం పైన పెట్టేసుకున్న తర్వాత షేప్ పట్టిని ఈ విధంగా మార్కింగ్ ఒకసారి వేసుకున్నాక మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా సైజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోయిందా మనం తీసుకున్న కొలతనే కట్ చేసేసుకోండి. ఒకవేళ తగ్గింది ముందు భాగంలో మనకు కొంచెం తగ్గింది అనిపించిందంటే ఇక్కడ మనం షేప్ అంటే షేప్ పట్టి అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఒక ఇంచు ఎక్స్ట్రాగా మనం కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కూడా కుట్టేటప్పుడు తక్కువ కాకుండా ఈజీగా మనం తీసుకున్న షేప్లోనే సైజులోనే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి ఉక్సుల పట్టి వైపు మనం కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది క్రాస్ కటింగ్ తీసుకున్నాం కాబట్టి ఉక్సుల పట్టి సైడ్ కొంచెం ఇది పైనకి ఈ విధంగా క్రాస్ ఉండే విధంగా తీసుకోవాలి. వెనకాల వైపు అవసరం లేదు మనకి, సంక వైపు ముందు వైపు ఉక్సుల పట్టి వైపు మాత్రమే కొంచెం క్రాస్గా ఉండే విధంగా దీనిని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ లోపల షేప్ పట్టి లోపల ఇంకో క్లాత్ డబల్ క్లాత్ వేసుకోవాలి కాబట్టి మీరు ఇక్కడ ఇంకో క్లాత్ని కూడా సేమ్ ఇదే సైజ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను షేప్ పట్టిని కట్ చేసిన తర్వాత ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్న కొలతకి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనకి క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్కి ఈ విధంగా మనం కొంచెం ఈ షేప్ పట్టిని కూడా కొంచెం క్రాస్గా ఉండే విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీకు బ్లౌజ్లో కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అనిపించింది అనుకోండి, షేప్ పట్టితోని మనం ఈ బ్లౌజ్ని కవర్ చేసుకోవచ్చు. షేప్ పట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచు లేదా ఒక ఇంచు మనకి ఎంత తక్కువ పడితే అది కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకొని మనం దానిని కొలత తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వెనకాల భాగం వైపు నడుం పట్టి కోసం ఇది నేను కొంచెం స్ట్రైట్గా ఉంది అనేసి దీనిని కట్ చేసుకుంటున్నాను. జాయింట్లు ఏమీ లేకుండా ఈ విధంగా అయితే మనం పొడుగ్గా ఉండేదాన్ని చూసుకొని కట్ చేసుకోవచ్చు. ఇది మనకి నడుం పట్టికి కరెక్ట్గా సరిపోతుంది.
ఇది ఒక వన్ ఇంచు మందం ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోండి. మనకి కుట్టు ఒక కుట్టు లోపలికి కుట్టేసిన తర్వాత లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ blouse cutting వీడియో అనేది మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.